పెండింగ్ ఫీజు బకాయిలపై ABVP ఆధ్వర్యంలో లక్డీకాపూల్లోని హైదరాబాద్ కలెక్టరేట్ ముట్టడించింది. ర్యాలీలో వచ్చిన ABVP నాయకులు ఒక్కసారిగా గేటు లోపలికి వెళ్లేందుకు యత్నించారు. పోలీసులు అడ్డుకోవడంతో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. బారికేడ్లను తోసుకుని వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఆందోళనకారులను బలవంతంగా అరెస్టు చేశారు. పెండింగ్లో ఉన్న 8,500 కోట్ల స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ బకాయిల వల్ల కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని, దీంతో విద్యార్థులు ఉద్యోగాలకు, ఉన్నత చదువులకు దూరమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రం లోపల విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విద్యాశాఖకు నిర్లక్ష్యాన్ని వహిస్తున్నాడు. కావాలనే విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఇస్తే మాకు 15% 20% రావాల్సినటువంటి కమిషన్ రావనే ఉద్దేశంతోనే విద్యార్థులను రోడ్డు పాలు చేస్తున్నారు. మాకు సర్టిఫికెట్ తీసుకోవడానికి మాకు గోస అవుతుంది. మేము ఉన్నత విద్యకు పోలేకపోతున్నాం. మా విద్యను కంప్లీట్ చేసుకున్నప్పుడు కూడా ప్రైవేట్ ఉద్యోగాలు లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకోలేకపోతున్నాం. మా సర్టిఫికెట్లు ఇవ్వండి అని చెప్పేసి రోడ్లు ఎక్కుతున్న విద్యార్థుల మీద అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్న తప్పిస్తే విద్యార్థులకు హక్కు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ రియంబర్స్మెంట్ కానీ రిలీజ్ చేస్తలేరు. మీరు భూములు అమ్మేటువంటి కార్యక్రమానికి మీరు ఒడిగడుతున్నారు కాబట్టి ఆ భూములు అమ్మే పైసలన్నా మా విద్యార్థులకు ఇచ్చి మా విద్యార్థులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.